సార్, మనం లాస్ట్ వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, ఈశాన్యంలో బరువు పెట్టొచ్చా పెట్టకూడదా అనే అంశం గురించి అయితే మాకు తెలియచేశారు. అలాగే ఏంటంటే సార్, చాలా మంది ఈశాన్యంలో మెట్లు కడుతుంటారు ఇంటి బయట. అసలు అయితే ఈశాన్యంలో మనం మెట్లు పెట్టవచ్చు అంటారా?
100% పెట్టవచ్చు.
పెట్టవచ్చు అంటారా?
100%.
అంటే చాలా మంది పెట్టకూడదు అనేసి అంటారు కదా సార్, ఎందుకంటారు?
ఈశాన్యంలో మీకు ఇందాక నేను లాస్ట్ వీడియో ఎపిసోడ్లో ఏం చెప్పానంటే ఈశాన్యంలో బరువులు పెట్టొద్దు అని చెప్పాను.
చెప్పారు.
నేను చెప్పిన మాట ఇంటి లోపల దాని గురించి.
ఓకే.
ఇప్పుడు ఇది మనం బయట మాట్లాడుతున్నాం.
బయట.
ఎస్. అయితే ఇక్కడ కండిషన్
అంటే మీరు అన్నారు లోపల గురించి మాకు ఇందాక చెప్పారు, బయట కూడా చాలా మంది ఉండొద్దు అనేసి అని అంటారు కదా సార్.
ఎస్
సో మరి మీరేమో పెట్టొచ్చు అనేసి అని అంటున్నారు, అది ఎలా పాసిబుల్?
ఎస్ 100% పెట్టవచ్చు. అయితే శాస్త్రంలో చెప్పబడిన పాయింట్ ఒకటే, బ్రహ్మస్థానం సెంటర్ ఆఫ్ the point నుంచి మెట్లు మొదలవ్వకూడదు. మొట్టమొదటి పాయింట్.
ఓకే.
ఈశాన్య మూల నుంచి మెట్లు మొదలవ్వకూడదు. నెక్స్ట్ నైరుతి మూల నుంచి మెట్లు మొదలవ్వకూడదు. వాయువ్య మూల నుంచి మొదలవ్వకూడదు. ఆగ్నేయ మూల నుంచి స్టెప్స్ మొదలవ్వకూడదు. ఇది కండిషన్. అయితే బిల్డింగ్ అవతల కానీ లోపల కానీ మీరు ఎటు పెట్టినా మెట్లు అనేవి మనకు పూర్తి మూల నుంచి స్టార్ట్ కాకుండా ఇటు పక్క నుంచో అటు పక్క నుంచో స్టార్ట్ అయితే ఏమీ కాదు.
ఓకే.
సో ఇది కండిషన్. ఇప్పుడు అసలు ఎందుకు ఈశాన్యంలో పెట్టాలి?
ఓకే.
సరే, ఈశాన్యం వదిలేద్దాం, తూర్పు ఫేసింగ్ మాట్లాడదాం. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఎన్నో ప్రశ్నలు వస్తాయి మనకు. పూర్ణబాహు ప్రవేశం, హీనబాహు ప్రవేశం అని ఉంటుంది. పూర్ణబాహు హీనబాహు ఎప్పుడన్నా విన్నారా మీరు?
నేను విన్నాను.
సరే, పూర్ణబాహు అంటే జస్ట్ మనం మన గేట్ నుంచి ఎంటర్ అయ్యి కుడివైపుకు వెళ్ళడం అన్నిటికంటే top rank.
Okay.
Top rank. Next మన గేట్ నుంచి ఎంటర్ అయ్యి ఎడమ వైపు వెళ్తే హీనబాహు ప్రవేశం. ఇది మొత్తం మైనస్ చేస్తుంది, ఇది మొత్తం ప్లస్ చేస్తుంది.
ఇది ప్లస్ చేస్తుంది.
ఎస్.
ఓకే.
ఇప్పుడు ప్లస్ చేయడానికి మైనస్ చేయడానికి మెట్లు ఎలా ఉపయోగపడతాయో నేను చెప్తాను.
ఓకే.
సరే, ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఇల్లు ఉంది. మీరు గేట్ నుంచి జస్ట్ లోపలికి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి లెఫ్ట్ మెట్లు పైకి వెళ్తారు.
లెఫ్ట్.
జనరల్గా లెఫ్ట్ మెట్లు పైకి వెళ్ళి లెఫ్ట్కే వెళ్తారు. ఇది హీనబాహు ప్రవేశం.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
ఇప్పుడు పూర్ణబాహు ప్రవేశంలో ఇప్పుడు సింపుల్గా మీకు చెప్తాను. పెద్ద పెద్ద రాజమహల్స్, రాజకోటలు, రాజులు నివసించిన దాంట్లో చూస్తే ఈశాన్యంలోనే మెట్లు ఉన్నాయి.
అవును.
ఈశాన్యంలోనే ఉన్నాయి. శ్రీకృష్ణ దేవరాయల ప్యాలెస్లు చూస్తే గనక అందులో ఈశాన్యంలోనే మెట్లు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఏలూరులో రాజ మహారాజులు వాళ్ళను మోతేవారు అంటారు. వాళ్ళ ఎన్ని బిల్డింగ్స్ కట్టారో అన్ని బిల్డింగ్స్ లో ఈశాన్యంలోనే మెట్లు.
ఓకే.
సో ఈశాన్యంలో మెట్లు ఏం చేస్తుంది అని ఒక ప్రశ్న వేస్తే, మన గేట్ నుంచి లోపల ఎంటర్ అవుతాం కదా, ఈశాన్యం నుంచి పైకి వెళ్ళి రైట్లోకి లోపలికి వెళ్తాం.
ఓకే, మనకి రైట్ అనేది ప్లస్, ఓకే, మైనస్.
ఎస్, లెఫ్ట్ అనేది మైనస్. ఎస్, ఏ ఇంటి లోపలైతే హీనబాహు ప్రవేశం ఉంటుందో, ఏ ఇంటి లోపలైతే హీనబాహు ప్రవేశం ఉంటుందో ఆ ఇంటి లోపల ఎంత సంపాదించి ఎంత ఉన్నా ఏదో ఒక కోల్పోయిన బాధ అనేది
వెల్తీ అనేది అలా ఉండిపోతుంది.
సింపుల్ అది.
ఓకే.
అయితే మెట్లు మరి ఎలా పెట్టాలి అంటే క్లాక్ వైజ్ లో పెట్టాలి. ఆ క్లాక్ అనేది ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు వెళ్తుంది కాబట్టి కొంత బెటర్మెంట్ అని.
ఓకే.
కానీ అదే బెటర్మెంట్ ఇక్కడ చూడండి, గేట్ నుంచి లోపలికి వచ్చారు, ఈశాన్యంలో మెట్లు పైకి ఎక్కారు, పై నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళారు, రైట్ వెళ్ళిపోతుంది, ఇక్కడ లెఫ్ట్ వెళ్ళిపోతుంది.
Yeah, clockwise direction. అవును.
కాబట్టి రైట్ అనేది అన్నిటికంటే టాప్.
ఓకే.
అయితే తూర్పు ఫేసింగ్ ఉన్నప్పుడు ఈశాన్యం ఒప్పుకోరు, సరే ఒప్పుకోకండి, ఉత్తరం ఫేసింగ్ తీసుకోండి, వాయువ్యంలోనే ఉంటాయి. గేట్లోకి ఎంటర్ అవుతారు, కుడివైపు తిరిగి లోపలికి వెళ్తారు, అన్ని ఇండ్లు టాప్.
అవును.
ఓకే, పడమర తీసుకుందాం. పడమర తీసుకున్నప్పుడు కుడివైపే మెట్లుంటాయి, జస్ట్ లోపలికి ఎంటర్ అవుతారు, రైట్ సైడ్ క్లాక్ తిరిగి లోపలికి వెళ్తారు. ఎస్, మళ్ళీ దక్షిణం తీసుకుంటే మళ్ళీ తూర్పు వైపు బరువులు వేయరు, మళ్ళీ ఇటు వేస్తారు.
ఎస్.
అంటే ఇక్కడ రెండే రెండు నెగిటివ్ ఎక్కడ అవుతున్నాయి అంటే దక్షిణానికి నెగిటివ్ అవుతుంది, తూర్పుకి నెగిటివ్ అవుతుంది.
తూర్పుకి.
ఈ రెండు ప్లస్ అవుతున్నాయి. అయితే కొన్ని కండిషన్లలో తూర్పు ఇల్లు ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సో ఇండ్లన్నీ అట్లనే కడుతున్నారు, ఇప్పుడు ఏం చేయలేము.
అవును.
ఇప్పుడు వెధవ ప్రశ్నలు ఎలా వస్తాయంటే సింపుల్గా అందరూ బాగానే ఉన్నారు కదా, ఇదే మాట వస్తుంది.
అవును, ఖచ్చితంగా బానే ఉన్నారు కదా,
నేను మాట చెప్తాను, సమాజంలో మార్కెట్స్తో తిరిగే ఈ పామాయిల్తో తినే వాళ్ళందరూ బాగానే ఉన్నారు, మరి హెల్త్ కోసం ఎందుకు ఆలోచన చేస్తున్నారు అందరూ?
అంతే.
<laughs> అయితే ఇంపాక్ట్స్ అనేవి లాంగ్ టర్మ్లో మనకు తెలుస్తాయి, షార్ట్ టర్మ్లో తెలియవు.
Exactly sir.
ఒక చిన్న మాట ఇప్పుడు మీకు ఒక చిన్న మాట చెప్తాను, మీరు అదే ఆలోచన నేను కనిపించినప్పుడల్లా మిమ్మల్ని పొడుస్తూ ఉంటుంది 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు. అట్లనే ఒక నెగిటివ్ ఒక మైనస్ ఏదన్నా మనం ఉంది అంటే అది 10 సంవత్సరాలు అవ్వచ్చు, 5 సంవత్సరాలు అవ్వచ్చు, 20 సంవత్సరాలు అవ్వచ్చు, లాంగ్ టర్మ్లో ఇబ్బంది. ఇప్పుడు ఈ ఆయిల్స్ అనేది తింటే ఇప్పుడు ఏం కాదు, ఓ 20 సంవత్సరాల తర్వాత సార్ మీకు హార్ట్ బ్లాకేజ్ అయింది, స్టంట్ వేయాలి. ఒక స్టంట్ వేసాం, డాక్టర్ల తెలివి కూడా ఒక స్టంట్ వేస్తారు, ఆ స్టంట్కి మళ్ళీ మొత్తం ఇదంతా డ్యామేజ్ చేసి ఇంకో స్టంట్ వేయాలి. స్టంట్లు వేసుకుంటూనే పోతారు. నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్గా స్టంట్కి నేనేం ఇస్తాను తెలుసా మీకు? ప్యూర్ ఆవు నెయ్యి ఓ 2 కేజీలు ఇస్తాను.
ఓకే.
ప్యూర్ దేశీ నాటు నెయ్యి. మన వాళ్ళకి నెయ్యి ఎంత కావాలి తెలుసా? 400కు సూపర్ నెయ్యి ఇస్తాడండి మా ఊర్లో అని మాట్లాడతారు. ఒరిజినల్ నెయ్యి 4000కు తక్కువ ఎవడు ఇవ్వలేడు.
అవును.
మీకు ఎమెరాల్డ్ స్వీట్స్ హౌస్ ఇక్కడ మన ఖైరతాబాద్ కాదు, హైదరాబాద్లో ఉంది ఎమెరాల్డ్ వాళ్ళది, 4200 400 తీసుకుంటారు. స్పెషల్గా ఆర్డర్ చేసి మాకు తెచ్చిస్తారు. ఆ నెయ్యి కనుక 2 kgs ఆ పేషెంట్ తింటే ఆ హార్ట్ బ్లాకేజ్ మొత్తం సాఫ్, 15-20 రోజులు క్లియర్.
ఓకే.
అన్నానికి ఒక చెంచా వేసుకుని ఒక ముద్దకు తినేసారు, మళ్ళీ చివర్లో ఒక ముద్దకు వేస్తారు.
ఓకే.
15 రోజులు 20 రోజుల్లో క్లియర్ అయిపోతుంది. 75% కంటే ఎక్కువ బ్లాకేజ్ అయితే కష్టం. సో ఆ లోపల క్లియర్ అయిపోతుంది.
ఓకే.
సింపుల్. స్టంట్ వేయాల్సిన పని లేదు. స్టంట్ స్ప్రింగ్ 400 అండి, 400 1000 రూపాయలు.
అవును.
దాన్ని ఆపరేషన్ చేసి మొత్తం వేయాలంటే 3 లక్షలు. కానీ ఇప్పుడు నెయ్యికి పెట్టారు ఎవరు, 5,000 అమ్మా చాలా కష్టం, డాక్టర్ అయితే 3 లక్షలు చేసేస్తాను అంటారు, అట్లా ఉంటుంది అనమాట.
ఓకే. <laughs> అవును. ఓకే.
సో అట్లా ఉంటుంది. సో మెట్లు అనేవి శాస్త్రంలో చెప్పింది అయితే ఒకటే, ఎటైనా వేసుకోవచ్చు.
ఓకే.
4 మూలలు టచ్ చేస్తూ
ఓకే.
వేయద్దు. మీరు డూప్లెక్స్ తీసుకుంటే సెంటర్స్లో పెట్టుకోవడానికి ఆప్షన్ ఉంది, మూలల్లో ఆప్షన్ ఉంది, కానీ మూల నుంచి మొదలు.
అంటే మీరు అన్నారు కదా సార్ ఇందాక డూప్లెక్స్‌లో చూసుకుంటే సెంటర్‌లో పెట్టుకునే ఆప్షన్ ఉంది అనేసి అని చెప్పారు.
సెంటర్ కాకుండా దాన్ని రౌండ్ అప్ పెట్టుకోవచ్చు,
అంటే సెంటర్ పాయింట్ నుంచి పెట్టుకోకూడదు స్టెప్స్ అనేసి అని చెప్పారు కదా!
పెట్టుకోకూడదు, దాన్ని రౌండ్ అప్ లో పెట్టుకోవచ్చు.
మరి అంటే డూప్లెక్స్‌లో మనకి చాలా మంది ఇల్లు గాని, లేదంటే రాజభవనం లాంటి ఇల్లు మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి మెయిన్ వచ్చేసి సెంటర్ పాయింట్ నుంచి డూప్లెక్స్ ఇల్లు అంటే స్టెప్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కదా!
సెంటరు అంటే దాని అర్థం వెనకాల బ్రహ్మస్థానం మాట్లాడుతున్నాను.
ఓకే. ఓకే. సో, దానికి
ఇంటికి సెంటర్ మాట్లాడలేదు, సెంటర్ అంటే వెనకాల పార్ట్ మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఇంటికి వెనకాల పార్ట్లు సెంటర్లో అంటున్నాను. Yes, accepted.
Okay.
బ్రహ్మస్థానం కాదు, నాభి స్థానం మాట్లాడుతున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఇంటిని ఇలా మనం ఇంటూ చేసినప్పుడు సెంటర్ ఆఫ్ the point మాట్లాడు, అక్కడ పెట్టొద్దు, అక్కడ పెడితే అయిపోయింది ఇల్లు ఫెయిల్.
ఓకే. సో, అక్కడ పెట్టుకోకూడదా? అవునవునవును.
ఇప్పుడు మనం పిల్లర్ల గురించి మాట్లాడదాం తర్వాత.
అవునవును.
మీకు ఎన్ని పిల్లర్లు ఉండాలి, దాని యొక్క డ్యామేజెస్ ఏంటి అనేది అప్పుడు మాట్లాడతాను. ఆ Pillar పాయింట్స్లో మీకు ఇది క్లారిటీ వచ్చేస్తుంది.
Okay. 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 Okay sir. Definitely sir.
So steps విషయంలో అయితే చాలా మంది భయపడడం ఏంటంటే ఆ ఈశాన్యంలో పెట్టొద్దు, ఒకటే కాన్సెప్ట్.
హ్మ్. అవును.
అయితే ఏ ఫేసింగ్ అయినా సరే కుడి వైపు పెట్టాలి, బయట నుంచి చూసినప్పుడు కుడి వైపే పెట్టాలి, ఇంకెక్కడా పెట్టకూడదు.
ఓకే. సో, మనం బయట నుంచి చూసినప్పుడు.
బయట నుంచి చూసినప్పుడు కుడి వైపే ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మీరు తూర్పు రోడ్డు మీద నిలబడి ఇంటిని చూస్తే కుడివైపు అంటే ఈశాన్యంలోనే ఉండాలి, ఉత్తరం నుంచి చూస్తే వాయువ్యంలోనే ఉండాలి, పడమర నుంచి చూస్తే నైరుతిలోనే ఉండాలి, దక్షిణం నుంచి చూస్తే ఆగ్నేయంలో ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది లెక్క.
ఓకే.
ఇది 100% ఖచ్చితమైన నియమం. దీంట్లో ఎలాంటి దోషం లేదు.
ఓకే.
శాస్త్రాలు వీటి గురించి వివరణ ఉంది. ఎవరన్నా శ్లోకాలు కావాలి సార్ మాకు చూపియండి చెప్పండి అనుకుంటే గాయత్రి వాస్తు సర్వస్వం అని ఒక బుక్ ఉంది, మీరు కొనుక్కోండి, దాంట్లో అన్నీ ఉన్నాయి.
హ్మ్.